Audio Jungle.
ప్రపంచ ఇకెబానా దినోత్సవం సందర్భంగా పూల ప్రదర్శనను హైదరాబాద్లోని ఓ హోటల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హ్యాండ్లూమ్, టెక్స్టైల్స్, అపెరల్ పార్కుల డైరెక్టర్ డాక్టర్ విఎస్ అలుగు వర్షిణి విచ్చేసి ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఇకెబానా అధ్యక్షురాలు వినీత మాట్లాడుతూ ఇకెబానా మొక్కల ప్రదర్శనలో 40 మంది సభ్యులు పాల్గొని ప్రదర్శించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. జపాన్ దేశంలో 2020 సంవత్సరంలో 5-6 ఏళ్ల పిల్లలకు పెద్ద వృక్షాలే కాకుండా ఇంటిలోని చిన్న మొక్కలతో కూడా పర్యావరణాన్ని పరిరక్షించుకోవచ్చని హితవు పలికారు. ఈ ప్రదర్శనను ప్రారంభించారని తెలిపారు. నాటి నుండి నేటి వరకు జపాన్ దేశంలోనే కాకుండా మన దేశంలో కూడా రావడం ఎంతో సంతోషదాయకమన్నారు. ప్రతి సంవత్సరం జూన్ 6వ తేదీన ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో అన్ని జిల్లాల నుండి ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేస్తారని అన్నారు.
Ikebana International Hyderabad chapter 250, chapter number 250 is celebrating World Ikebana Day, June 6th. ఇక్కడ హైదరాబాద్లో అబౌట్ 40 ఆర్టిస్ట్స్ దీంట్లో పాల్గొని ఉన్నారు. వాళ్ళు ఇకెబానా ఆర్ట్ ఫామ్ అంటే usage of many botanical elements to create depth and beautiful arrangements, floral decorations లాగా ఉంటుంది. అది ఇక్కడ అరేంజ్ చేసి ఉన్నారు. ఇకెబానా అన్న ఆర్ట్ ఫామ్ అనేది it is a form of Zen culture అని చెప్తారు. ఇన్ which structural అరేంజ్మెంట్స్లో మనం చాలా డిసిప్లిన్ చూడొచ్చు. ఇది ఒక లైఫ్ స్టైల్ కూడా నేర్పిస్తుంది. Reuse, reduce and recycle of material నేర్పిస్తుంది. అదే విధంగా తక్కువ మెటీరియల్స్ని పెట్టి దాన్ని కాంబినేషన్లో ఎంత అందంని తీసుకొని రావచ్చు అనేది చేస్తుంది. So many principles are involved in this Ikebana art form. మనకి చూడడానికి అందంగా ఉంది అని అనుకుంటాం, కానీ దానికి వెనకాల ఉన్న lessons, learnings and time spent by each artist అనేది మనం చూడాల్సిన ముఖ్య అంశం. అది అందరూ వచ్చి ఈ ఎగ్జిబిషన్ చూడాలి అని కోరుకుంటున్నాను. Once again I wish all the artists, Hyderabad chapter and artist from across the world very happy World Ikebana Day.
ఇవాళ all over the world World Ikebana Day celebrate చేస్తున్నారు. సో మా హైదరాబాద్ ఇకెబానా ఇంటర్నేషనల్ హైదరాబాద్ చాప్టర్ 250 కూడా ఈ సందర్భాన వరల్డ్ ఇకెబానా డే సెలబ్రేట్ చేస్తున్నాము. మేము ఒక ఎగ్జిబిషన్ చేశాము, 40 పార్టిసిపెంట్స్ ఉన్నారు and showing different styles of Ikebana belonging to the Ohara and Sogetsu school. And ఇది మేము రాడిసన్ బ్లూ బంజారా హిల్స్ లో పెట్టామండి. వన్ డే ఎగ్జిబిషన్ ఇది.
ఒక ముఖ్య కార్యక్రమం ఉద్దేశం ఉంది మేడం. ఇకెబానా ముఖ్య కార్య ఉద్దేశం గురించి చెప్పండి.
ఇకెబానా అంటే it's arrangement of flowers, it's a traditional Japanese style. ఈ జూన్ 6 ఎందుకు అని అంటే, జపాన్లో 2020లో డిసైడ్ చేసింది Japanese government that June 6 at the age of 6, ఆరో సంవత్సరాన పిల్లలకి ట్రెడిషనల్ ఆర్ట్స్ నేర్పిస్తే అది వాళ్ళకి బాగా అబ్బుతుంది అని. సో ఆ రోజు they have decided to celebrate it as World Ikebana Day throughout the world. So అందుకు మేము ఇది ఈసారి ఇక్కడ సెలబ్రేట్ చేస్తున్నాము. ఇంతకు ముందు కూడా మేము 2020 నుంచి చేసాం, కానీ అప్పుడు owing to the COVID pandemic మేమంతా వర్చువల్ ఎగ్జిబిషన్ చేసాము. సో ఇప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ మేము జూన్ 6న కూడా ఏదో ఒక వెన్యూలో ఎగ్జిబిషన్ పెడతాం మేము, which is open for public till for viewing. Thank you.